బడ్జెట్స్ వచ్చినాయి అనమాట. మరి ఎలా ఫీల్ అవుతున్నారు? ఇటు pawan kalyan గారు, అటు చంద్రబాబు గారు సమర్థతగా పైనుంచి చాలా వరకు లాక్కొచ్చారని చెప్పొచ్చు. మరి దాన్ని మీరేమంటారు?
ఆబ్వియస్లీ బ్రో, నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే మాది ఆంధ్రప్రదేశ్, మా- మాది అక్కడ ఆ పిఠాపురం పక్కనే. So I'm very very happy. Pithapuram నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయ్యి ఇప్పుడు pawan kalyan ఒక మంచి స్థాయిలో ఉన్నారు. He's doing a great job seriously. మన చంద్రబాబు నాయుడు గారు అండ్ pawan kalyan గారు అండ్ లోకేష్ అన్న ముగ్గురు, so they are doing wonderful job actually as a politicians. ఎంత బాగా చేస్తున్నారంటే, నేను last govern last year government, I mean ఉంది లాస్ట్ గవర్నమెంట్ అప్పుడు కన్నా కంపేర్ చేయొచ్చు ఈజీగా. మనం ఇప్పుడు చాలా డెవలప్ అవుతున్నాయి, రోడ్స్ కానీ, స్కూల్స్ కానీ, ఎడ్యుకేషన్, నెక్స్ట్ ఎక్కడెక్కడ అక్రమాలు ఏమైనా జరుగుతున్నాయో, గంజాయి స్మగ్లింగ్, ఇవన్నీ కూడా వాళ్ళు అరికడుతున్నారు. ఇవన్నీ మన దగ్గర నుంచి చూస్తున్నాం అయితే. So I'm very very happy. చాలా ప్రశాంతంగా ఉంది ఇప్పుడైతే. ఈవెన్ జాబ్స్ కూడా, ఇంతకుముందు జాబ్స్ లేవు, లైక్ ఈ జాబ్ క్యాలెండర్ అవేం రిలీజ్ అవ్వలేదు. కానీ ఇప్పుడు ఆర్ఆర్బీ రిలీజ్ అయ్యాయి, చిన్న లాట్ ఆఫ్ జాబ్స్ వస్తున్నాయి. ఈవెన్ కంపెనీస్ కూడా తీసుకొస్తున్నారు వాళ్ళు అందరికీ. వైజాగ్లో ఆల్రెడీ శాంక్షన్ అయ్యాయి. నేను ఒక IT job ఇక్కడ చేస్తున్నాను. సో టీసీఎస్ కానీ ఇన్ఫోసిస్ కానీ ఇవి ఆల్రెడీ శాంక్షన్ అయిపోయాయి అక్కడ. ఓకే, సో వైజాగ్లో I'm very very happy. Amaravati క్యాపిటల్గా లైక్ డెవలప్ అవుతుంది. I hope ఈ ఫోర్ ఇయర్స్లో డెఫినెట్లీ అంతా అయిపోయి ఒక మినీ ఒక మ- ఇంకొక హైదరాబాద్ ఆంధ్రప్రదేశ్లో రావాలని సో ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
కాగ్నిజెంట్ లాంటి కంపెనీ అంటే ఇక్కడ నుంచి ఏపీ యూత్ మళ్ళీ హైదరాబాద్, చెన్నై, బెంగళూరుకి వెళ్ళే పరిస్థితి ఇంకా లేదంటారా?
లేదు, అంత ఉండదు. ఉంటుంది కానీ మరీ అంత ఉండదు. ఎందుకంటే వన్స్ కంపెనీ వచ్చినప్పుడు ఆబ్వియస్లీ అన్నీ ఒకేసారి రావు, అందరూ ఒకేసారి వెళ్ళిపోరు. సో ఆబ్వియస్లీ స్ప్రెడ్ అవ్వకుండా సో అందరం అందరం కలిసే ఉంటాం.
ఏపీ వాళ్ళు స్ప్రెడ్ అయిపోకుండా.
అండ్ we are happy. ఎందుకంటే వైజాగ్, విజయవాడ ఇలాంటి చోట్ల కంపెనీలు వస్తే కొంచెం ఇంటికి దగ్గరగా ఉంటుంది. ఆ, హై- కొంతమందికి ఇబ్బందిగా ఉంటుంది ఇంటి దగ్గర నుంచి, వాళ్ళ వాళ్ళ ఫినాన్షియల్ పొజిషన్ మనకు తెలియదు.